బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నోట వినిపించే ఒక కామన్ ఫ్రేజ్. 9 నెలల తర్వాత పరిస్థితి ఏమిటి అని అంటే బాబు షూరిటీ, మోసం గ్యారంటీ.
మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. మోసానికే బ్రాండ్ అంబాసిడర్ కదా నువ్వు. ఇచ్చిన నీ బతుక్కి ఇచ్చిన ఒక్క మాటను నిలబెట్టుకున్నావా గడిచిన 5 సంవత్సరాల్లో? ఏం చెప్పావు ఉద్యోగస్తులందరికీ? నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అనా, సిపిఎస్ గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే సిపిఎస్ రద్దు చేస్తా అన్నావు. అన్నావా లేదా? వచ్చాక చేసావా? మొదటి నెల నుంచి చివరి నెల నీ 5 ఏళ్ల పరిపాలనలో సిపిఎస్ గురించి మాట్లాడావా? దాన్ని ఊసుందా? రద్దు చేసావా? ఇంకా ప్రభుత్వ ఉద్యోగులందరినీ ఇబ్బందులు పెట్టావు, సినిమా హాళ్ళ ముందు కాపలాలు గాయించావు. ఇక అయితే ప్రభుత్వ టీచర్లని, ఉపాధ్యాయులు అయితే బాత్రూములు కడగమని చెప్పావు, మద్యం దుకాణాలకు వెళ్ళి ఆ మద్యం దుకాణాలు బయట కాపలాలు కాయించావు. మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నిరుద్యోగులందరికీ హామీలు ఇచ్చావు ప్రతి కాలేజీకి వెళ్ళి. జగనన్న ముఖ్యమంత్రి అవ్వంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు పరుగులు పెట్టుకుంటూ వస్తాయి, పెట్టుబడిదారులు మన వెంటే నడుస్తారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తప్ప ఇంకా ఏ రాష్ట్రానికి పోరు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాల్ని భర్తీ చేసే బాధ్యత జగనన్న తీసుకుంటాడు. జనవరి 1వ తారీఖు ప్రతి ఏటా జనవరి 1వ తారీఖు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయటమే ఈ జగన్కున్న లక్ష్యం అన్నావు. ఒకటంటే ఒక క్యాలెండర్ రిలీజ్ చేసావు 5 ఏళ్లలో? ఒకటంటే ఒక జాబ్ క్యాలెండర్. గడిచిన 5 సంవత్సరాల్లో నీ పరిపాలనలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ల కోసము ఎదురు చూసి కళ్ళు కాయల కసలకు ఎదురు చూసి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా బయటకు వచ్చి, అయా జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సరం జనవరి 1 వచ్చింది, ఈ సంవత్సరం జనవరి 1 వచ్చింది, ఈ సంవత్సరం జనవరి 1 వచ్చింది, జాబు క్యాలెండర్ ఏదయ్యా అని అడిగితే అడిగిన పాపానికి వాళ్ళ మీద లాఠీచార్జ్ చేయించావు, వాళ్ళ మీద కేసులు పెట్టించావు, అక్రమంగా కేసులు పెట్టించి జైళ్ళకు తరలించావు, వాళ్ళ జీవితాల మీద దెబ్బ కొట్టావు కదా నువ్వు. మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? గడిచిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు కన్నెత్తి చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేదానికి వచ్చి ఇక్కడ ఎంఓయూల మీద సంతకాలు చేయించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే మనం ఏం చేసాం? వచ్చిన తర్వాత పరిశ్రమలు వెల్లువా అన్నావు. వెల్లువ కాదు, ఉన్న పరిశ్రమల్ని తరిమేసావు. రాష్ట్రంలో ఉన్న పరిశ్రమల్ని తరిమేయటమే కాకుండా రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలను కూడా తెలంగాణలో నీ బెస్ట్ ఫ్రెండ్ కేసీఆర్కి దారాదత్తం చేశావు. ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు, వనరులు లేవు, నీళ్లు లేవు, స్థలం లేదు, ఇక్కడ ఉంటే మీరు అడుక్కు తినిపోతారు, ఇక్కడ కంపెనీలు పెట్టమాకండి, మా దగ్గర యువత లేరు, వీళ్ళకి నైపుణ్యం లేదని చెప్పేసి పరిశ్రమలన్నింటినీ కూడా పక్క రాష్ట్రాలకు తరిమేశావు. అది మోసం కాదా జగన్మోహన్ రెడ్డి? ఏ మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? రాష్ట్ర వ్యాప్తంగా కనపడ్డ ప్రతి ఒక్క ఆడపడుచుకి అమ్మా నువ్వు అధైర్యపడొద్దు, నువ్వు బాధపడొద్దు, నువ్వు కన్నీరు పెట్టొద్దు, మీ జగనన్న రాగానే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాడు మీ జగనన్న అన్నావు. అన్నావా లేదా?
వచ్చిన తర్వాత సంపూర్ణ మద్యపాన నిషేధం చేశావా? ఈసారి మద్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వమే అమ్ముతుంది, అందుకే ప్రభుత్వమే ఒక కొత్త నిర్ణయం తీసుకుంది, ప్రతి ఒక్క మద్యం దుకాణం ప్రభుత్వమే నడిపిస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం మద్యం అమ్మింది. నువ్వు మద్యం అమ్ముకున్నావు ఒక ముఖ్యమంత్రిగా ఉండి, నువ్వే రేట్లు పెంచుకుంటావు, నువ్వే చీప్ లిక్కర్లు తయారు చేస్తావు, నువ్వే లేబుల్ తయారు చేస్తావు. రైతు ప్రజల దగ్గర పొద్దునుంచి కాయా కష్టం చేసుకున్న ప్రజల దగ్గర జలగ మాదిరి డబ్బులు లాగేశావు. సంపూర్ణ మద్యపాన నిషేధం ఏదయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే అదే మద్యాన్ని అడ్డం పెట్టుకొని 25,000 కోట్ల రూపాయలు అప్పు పట్టుకొచ్చావు. అప్పు ఎవడు కట్టాలా? అప్పు ఎవడు కట్టాలి జగన్మోహన్ రెడ్డి? అది మోసం కాదా? ఏ మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? అమ్మా, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి చదువు చెప్పించే బాధ్యత నీది. అమ్మఒడి కింద 15,000 రూపాయలు నేను ఇస్తానని నువ్వు చెప్పటమే కాకుండా నీ సతీమణి భారతిరెడ్డి గారితో కూడా ప్రచారం చేయించి, అమ్మా ఇద్దరున్నారా ముగ్గురున్నారా అధైర్యపడుతూ జగనన్న ముఖ్యమంత్రి అవ్వంగానే ప్రతి బిడ్డకి 15,000 ఇస్తాడు అని చెప్పారు. గెలిచిన తర్వాత ఏం చేసావే నువ్వు? నేను అట్లా చెప్పలేదు, అది నేను చెప్పిన మాట కాదు, మా భార్య గారు చెప్పిన మాట, మా భార్య చెప్తే ఎట్లా చెల్లుద్ది, నేను చెప్పిందే చెల్లుద్ది అని చెప్పేసి ఒక బిడ్డకే ఇచ్చావు. ఆ ఒక బిడ్డ కన్నా 15,000 కంటిన్యూషన్ ఇచ్చావా అంటే మొదటి ఏడాది 15,000 ఇచ్చావు, ఇంకో ఏడాది 14,000 ఇచ్చావు, ఇంకో ఏడాది 13,000 ఇచ్చావు, చివరి ఏడాది అసలు ఎగ్గొట్టేసావు. 5 ఏళ్లలో నువ్వు ఇచ్చింది ఎంత అంటే 4 సార్లే ఇచ్చావు, ఒక సంవత్సరం ఎగ్గొట్టేసావు నువ్వు. మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు మోసాల గురించి. ఏ మోసం గురించి చెప్పండి జగన్మోహన్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజానికానికి 31 లక్షల ఇళ్ల నిర్మాణం చేస్తానని చెప్పిన నువ్వు, పాలు పొంగిస్తా అని చెప్పిన నువ్వు, రిబ్బన్ కట్ చేస్తా అని చెప్పిన నువ్వు, ఒక్కింట్లో అంటే ఒక్కింట్లో పాలు పొంగిచ్చావా? ఒక్కింటికి రిబ్బన్ కట్ చేశావా? జగనన్న కాలనీల పేరిట కాలనీలు కాలనీలు స్థలాలు మొత్తం కూడా మీ నాయకులు మొత్తం దోపిడీ, కొన్ని కోట్ల రూపాయల స్కామ్, అది భూదందా. పేద ప్రజానికం దగ్గర అలవలకి సులవలకి ఆ స్థలాల్ని కొని ప్రభుత్వానికి, పేదవాడి దగ్గర 1,00,000 రూపాయలు కొంటే ప్రభుత్వానికి 15 లక్షలకి 20 లక్షలకి అమ్మేసుకున్నారు. ఎంత పెద్ద స్కామ్ ఇది! మోసం కాదా జగన్మోహన్ రెడ్డి? ఏ మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? ఇచ్చిన ఒక్క హామీ నువ్వు అమలు చేశావా? చెప్పిన ఒక్క మాట నిలబెట్టుకున్నావా? చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయని చెప్పేసి తమ్ముడు కర్ణాటక బో, బెంగళూరు బో, తమిళనాడు బో, మన రాష్ట్రం కంటే పక్క రాష్ట్రంలో పెట్రోల్ తక్కువ ఉంది అక్కడికి వెళ్ళి కొట్టించుకోండి అన్నావు. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేశావు? నువ్వు వచ్చిన తర్వాత పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి, ఇంకా తగ్గించావా? ఒక్క రూపాయినా తగ్గించావా? పక్కనున్న తెలంగాణ వాళ్ళైతే బోర్డులే పెట్టుకున్నారు, ఆంధ్ర రాష్ట్రం కంటే తెలంగాణలో 2 రూపాయలు పెట్రోల్ తక్కువ, ఇక్కడ కొట్టించుకోండి అన్నారు బార్డర్లలో. అప్పుడైనా సిగ్గు రావాలి కదా మనకి, వచ్చిందా? ఏ మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? ఇంకా నీ హయాంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల్ని మోసం చేయలేదా? నిత్యావసర ధరలు పెంచి ప్రజల్ని మోసం చేయలేదా? చెత్త మీద పన్ను వసూలు చేసి ఒక చెత్త ప్రభుత్వం ఇది కాదా? దాన్ని మోసం చేయటం అనరా?
గ్యాస్ ధరలు పెంచావు, ఆర్టీసీ ధరలు పెంచావు, చెత్త పన్ను, ఇంటి పన్ను, నీటి పన్ను, ఆ పన్ను, ఈ పన్ను, ఒక గాలికి తప్ప అన్నిటికేసావయ్యా. ఒక గాలికి తప్ప అన్నిటికేసావు పన్నులు నువ్వు. ఇంకా ఏ మోసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా? నువ్వు మోసం చేసినావు కాబట్టి, ప్రజలు నీ మీద నమ్మకం కోల్పోయారు కాబట్టి, నువ్వు చేస్తున్న దాష్టికాలు, నువ్వు చేస్తున్న అరాచకాలు చూడలేకనే 151 భారీ మెజారిటీ ఇచ్చిన నిన్ను 11కు పడేశారు. ఆ 11 కూడా ఎందుకు వచ్చాయని చెప్పేసి ఇంకా ప్రజలు బాధపడుతున్నారు. ఈ 11 స్థానాలు మాత్రం ఎందుకు ఇతనికి? అసలు ఎందుకు జగన్ అనేటోడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండాలా? ఎందుకు ఇక్కడే ఉండాలా? అసలు ఇతను మా కళ్ళకు కనపడకుండా పోతే మేము ప్రశాంతంగా బ్రతుకుతాం. ఇటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శని పట్టినట్లే. ఇటువంటి అరాచక శక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండకూడదు, ఇక్కడి నుంచి తరిమేయండి అని చెప్పేసి కూటమిలోని నాయకులు ప్రజలు ప్రతిరోజు వేడుకుంటున్నారు. ఇంకెందుకు సార్ ఉపేక్షిస్తున్నారు? ఇటువంటి పనికిమాలిన వాళ్ళు ఇంకా మీరు మీడియాల ముందు చూడాలా? వీళ్ళు చెప్పే సొల్లు కబుర్లు మేము వినాలా? ఇటువంటి అరాచక శక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండనివ్వమాకండి సార్. వీళ్ళ వల్ల పిల్లల భవిష్యత్తులో కూడా నాశనం అవుతాయి. ఇటువంటి క్రిమినల్స్ని చూస్తే పిల్లలు కూడా వీళ్ళ బాట పట్టారు అంటే పిల్లలు కూడా మా చేతికి ఉండరు సార్. జగన్ 5 ఏళ్ల పరిపాలనలో మొత్తం రాష్ట్రంలో యువత మొత్తం గంజాకి, డ్రగ్స్కి బానిసలైపోయారు. అటువంటి ఒక చెత్త పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. దయించి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు మొత్తం బయట పెట్టండి, అతన్ని మళ్ళీ జైలుకి పంపించండి. ముఖ్యమంత్రి పీఠం కోసం సొంతం బాబాయిని హతమార్చిన వ్యక్తి సార్, పెద్ద సైకో సార్, నరరూప రాక్షసుడు సార్ ఈ జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు చెప్పుకుంటున్నారే. Jaganmohan Reddy, that's your character. మోసాల గురించి నువ్వు మాట్లాడకూడదు, అర్థమైందా? నీ బతుకే ఒక మోసం, నీ పార్టీయే ఒక మోసం, నీ రాజకీయమే ఒక మోసం. ఇక మోసాల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు పెద్ద మోసగాడివి కాబట్టి ప్రజలు నిన్ను మెట్టుతోటి కొట్టారు, చెప్పుతోటి కొట్టి 11 స్థానాలు కూర్చోబెట్టారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ తాడేపల్లి కొంపలో కూర్చుంటావో, బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటావో, ఇంకెక్కడైనా ప్యాలెస్లో కూర్చుంటావో నాకు తెలియదు, కానీ హ్యాపీగా వెళ్ళి రోజుకు ఒక ఎగ్ పఫ్ తింటూ పబ్జీ ఆడుకుంటూ ప్రశాంతంగా బ్రతికేసే కానీ వచ్చి రాష్ట్ర ప్రజల బుర్రలు మాత్రం తినకయా. ఆ దరిద్రపుటి ముఖం మాకు చూపించు మాకు, ప్లీజ్. పో.